నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. వినాయకుడి మండపాలు నిర్వహించేటువంటి వారు కాలనీలో కానీ అపార్ట్మెంట్లో కానీ ఇలా పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ అపార్ట్మెంట్లో ఉండేటువంటి ఫ్లాట్లో ఉండేటువంటి వాళ్ళందరూ లేదా కాలనీలో ఇంటింటి నుంచి నైవేద్యాలు తీసుకొని వచ్చి గణపతి దగ్గర పెట్టి అవి నివేదన చేసి అందరూ పంచుకుంటారు. మంచి ఆలోచనని. వీటితో పాటు పేదలకు అందరికీ కూడా పంచాలి. చాలామంది చేస్తూనే ఉంటారు, అన్నదానాలు కూడా చేస్తూ ఉంటారు. ఇదే మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం. ఏ పర్వదినం చేసినా ఏ పండగ చేసినా కానీ మనము ఓ వంద మందికి భోజనం పెడతాం. అది మన ధర్మం యొక్క గొప్పతనం. అయితే విషయంలోకి వస్తే, ఇలా నైవేద్యాలు అందరూ తీసుకుని వచ్చేటువంటి క్రమంలో కొంతమంది ఏం చేస్తూ ఉంటారనంటే, ఉల్లి వెల్లుల్లి కలిపినటువంటి పదార్థాలను భగవంతుడి దగ్గరికి నివేదనకు తీసుకొని వస్తూ ఉంటారు. ఇది పొరపాటు. ఉల్లి వెల్లుల్లి వాడినటువంటి వస్తువులను పదార్థములను నివేదనకు ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు. మనం పూజ చేసేటువంటి సమయంలో ఉల్లి వెల్లుల్లి సర్వదా నిషిద్ధములు, అవి తామసిక పదార్థములు కనుక అట్లాంటి పదార్థములతో తయారు చేయబడినటువంటి నైవేద్యాలు పెట్టకూడదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వెజిటేబుల్ బిర్యానీ పెడుతూ ఉంటారు, ఆలు బిర్యానీ లాంటివి పెడుతూ ఉంటారు. ఇలాంటివి కూడా పనికిరావు. దద్దోజనము, చక్కెర పొంగలి, పులిహోర ఇలాంటివి మనకు సాంప్రదాయంగా చెప్పబడినటువంటి నైవేద్యాలు పెట్టాలి. కానీ కొత్త కొత్తగా తీసుకొని వచ్చినటువంటివి పూజల్లో నివేదనలకు అది పనికిరావు. కనుక ఈ నైవేద్యాల విషయంలో కాస్త ఇలాంటి జాగ్రత్తలు పాటి పాటించండి. రోజు పెట్టాల్సినటువంటి నైవేద్యాలు ఏంటనంటే మోదకాలు, ఆవు నేతిలో వేయించినటువంటి మోదకాలు, తర్వాత ఉండ్రాళ్ళు, ఉప్పు కలపనటువంటి ఉండ్రాళ్ళు ఉంటాయి, ఆ ఉండ్రాళ్ళు, జామ పండ్లు, బీజాపూర ఫలము అంటారు, గణపతికి చాలా ఇష్టం. రోజు ఒక దోసపండు, చగంటి గారు చెప్తూ ఉంటారు, రోజు ఒక దోసపండు. తర్వాత వెలగ పండ్లు ఉంటాయి. వెలగ పండ్లు అంటే గణపతికి చాలా ఇష్టం, వెలగ పండ్లు. ఆ తర్వాత చెరుకు ముక్కలు, మంచి బెల్లం, అరటి పండ్లు, ఇవన్నీ కూడా నిత్యము నివేదనలో ఉండేట్టుగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటివి పాటించండి. ఆ గణపతి అనుగ్రహానికి అందరూ పాత్రులవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.